ఆన్లైన్ ఉందే. ఇంకా ఈ మిశ్రమంలో ఈ మిశ్రమంలోకి మనం ఇందాక నూనెలో ఏ పెట్టుకునే క్యాబేజీ ముద్దల్ని ఇందులోకి వేసుకుంటాం. ఈ మిశ్రమంలో ఈ మిశ్రమంలో ఈ మిశ్రమంలోకి ఇందాక నూనెలో ఏ పెట్టుకున్న క్యాబేజీ ముద్దల్ని ఈ మిశ్రమంలోకి వేసుకుంటాం.
Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా అందరు ఎలా ఉన్నారబ్బా? చాలా రోజులైంది కదా వీడియోస్ అయితే రాలేదు. ఇంకా ఏం లేదబ్బా, ఇంకా ఇన్ని రోజులు అయితే అమ్మోళ్ళ ఇంట్లో ఉండొస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకే ఆరోగ్యం బాగాలేకుండే, ఇంకా వీడియోస్ అయితే చేయలేదు, సారీ. ఇంకా మరీ అయితే మాత్రానికి వీడియోస్ అయితే చక్క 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 మీ ముందు ఉంటానులేండి. ఇంకా లేట్ చేయకుండా అయితే ఈరోజు వీడియో ఏంటంటే మాత్రానికి ఇంకా మనకైతే డిసెంబర్ నెల పేమెంట్ అయితే మాత్రానికి వచ్చిందబ్బా. అది ఎంత ఏమనేది చెప్తాను. డిసెంబర్ నెల కూడా పండగ హడావిల్లోన ఇల్లు నీట్ చేసుకునే దాంట్లోన అప్పుడు కూడా కొంచెము కొంచెం తక్కువే తీసేమన్నమాట వీడియోలు. అంత కలిపి అయితే మాత్రానికి ఇస్మార్ట్ భారతి ఛానల్కి రెండు వందల డాలర్లు అయితే వచ్చేవన్నమాట. ఇంకా డాలర్లు అది మన ఇండియన్ రూపీస్కి మారితే మాత్రానికి ఎంత వచ్చినట్ల టోటల్గా పదిహేడు వేలు అయితే మనకు వచ్చేవన్నమాట. ఇంకొకటి ఇదనమాట. ఇంకొక విషయం చెప్పాలి మీకు. ఇంకా ఇంతకుముందు మనకి సెల్ అయితే పని చేయకుండా ఉండిపోయిండే కదా సెల్లు. ఆ సెల్ అయితే మాత్రానికి మూడు సంవత్సరాల కిందట పని చేయదని పెట్టింటిమి. ఆ సెల్ అయితే ఆన్ అయిన తర్వాత ఈ స్మార్ట్ వినోద్ ఛానల్కి బ్లాగ్ పెట్టాము. తర్వాతకి ఈ ఇస్మార్ట్ భారతి ఛానల్లో కూడా అది వెజ్ మంచూరియా అయితే చేశాను అనమాట. ఆ వీడియో అయితే అప్లోడ్ చేయలేదు పని చేయకుండా దానికి సెల్లు. ఆ వీడియో అయితే నెక్స్ట్ అయితే వస్తుంది. నేనైతే మాత్రానికి ఎంత సన్నగా ఉన్నాను చూడండి. అంతలో వచ్చి మా కొట్టము ఎంతో సంతోషం అవుతున్నాయి నాకైతే మాత్రానికి. ఇంకా పిల్లలు అయితే ఎవరు ఇద్దరు పిల్లలు లేకుండ్రి. ఇంకా ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత జీవితం చాలా సంతోషంగా ఉంది. అప్పుడు ఎవరు లేరు కదా అని ఆలోచించుకుంటుంటే ఇప్పుడు ఈ అమ్మలు మహాదేవులు మా ఇంటికి వచ్చారమ్మా. ఏమైనా ఇంకా ఈ నెల అయితే మాత్రానికి మన ఛానల్కి పేమెంట్ అయితే ఇంత వచ్చిందబ్బా.
పదిహేడు వేల రూపాయలు వచ్చింది ఈ నెల భారతీ ఛానల్కి అయితే. సో అయినా ఇంకా డిసెంబర్లో పండగ హడావిడిలో పడి అసలు చేయలేదు, చేసిన కాటికైనా సూపర్, చాలా మేలు.
మేలబ్బా.
ఇప్పుడు వచ్చేసి ఇంకా భారతి ఓల్డ్ వీడియో అంటే పాత మొబైల్లో ఇంతకుముందు వంట చేసిన వీడియో అనమాట, త్రీ ఇయర్స్ బ్యాక్ వీడియో. అది మొబైల్ ఆఫ్ అయింటే దాన్ని అప్లోడ్ చేసలేకుంటాం కదా. సో ఆ వీడియోని అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో నచ్చిన వాళ్ళైతే చూడండి, చాలా బాగుంటుంది. మాకు అప్పుడు ఇద్దరు పిల్లలు ఎవరు లేరు అండ్ భారతి నేనే. సో భారతి కూడా చాలా చిన్నగా ఉండదు, మాటలు కానీ చాలా బాగుంటుంది, చూడండి ఒకసారి, ఖచ్చితంగా నచ్చుతుంది. సో అది పేమెంట్ అయితే అది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కనుక పదిహేడు వేల రూపాయలు ఇరవై ఏళ్ళ ఇస్మార్ట్ భారతి ఛానల్కి వచ్చాయి. సో ఇంకా Bharathi three years back video అయితే సో చూడండి.
వస్తుంది చూడండి అబ్బా. ఇంకొకటి లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.
మా చింతాలి చూడండి బ్లాగ్స్ ఎక్కువ కనిపిస్తుంటుంది. ఈ స్మార్ట్ భారత్ ఛానల్ చాలా తక్కువ, ఎందుకంటే వంట ఈడు పొయ్యి కాడ నాకు పొయ్యి చూడండి అబ్బా ఎట్లయిందో, వంట చేయ భారతి అనుకోని చెప్తుంది పాపం. ఇంకా ఇదల్లా మరి అంత కసు కొట్టుకున్న అంత నీళ్ళు కొట్టి మరి అయితే మాత్రానికి వంటలు మరీ స్టార్ట్ చేద్దామండి. హాయ్ చెప్పు చింతల్లి, ఇటు చూడుగా ఈ పాపకు పైకి వచ్చేది కదా, ఈ దిక్కు ముక్కులు చూస్తుంది ఏమి ఇట్లా దొరుకుని వచ్చారు మా అమ్మ మా నాయన నన్ను అనిగా ఒకటే తిరుగుతున్నది చూడడుగా. చిన్న పాప, ఓ చిన్న పాప, ఎక్కడ తెచ్చావమ్మ నువ్వు? మా చింతల్లి గాజులు ఎంత బాగున్నాయి చూడుగా.
చలో పాప
లావిన బ్లాగ్ స్టార్ట్ చేసుకుంటూ ఈ స్మార్ట్ భారతి ఛానల్లోకి ఈరోజు స్పెషల్ వంట చేస్తున్నాను. అది కూడా సాయంత్రం స్నాక్స్ లాగా కూడా తినొచ్చు.
రా, ఇంకో రెండు రోజులు వీడియోలు పెట్టుకుంటే నీకు ఇంక బ్యాడ్ కామెంట్లు వస్తారు. సో ఎస్ ఫ్రెండ్స్, భారతి అయితే తన ఛానల్లో ఈరోజు ఏదో చేస్తుందంట. ఆ సాసులు మనం నిన్న తెచ్చింది అందుకే. సో
అంటే కొత్తగా అట్లా ఏమన్నా ఒకటి తెస్తే ఇంట్లో కూడా కొత్తగా ఏమన్నా ఇంట్లో కూడా ఇట్లా స్పెషల్ వంటలు వస్తాయన్నమాట. ఏం లేనప్పుడు ఊకే కూర్చుంటారు, తర్వాత నా మీద అరుస్తావు. నీకు నువ్వు తినాలనిపిస్తుందా నీకు నేను చేసే వంటలు?
సో టైం
అవునా? టైం బ్లాక్ చేస్తాను.
సో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి రెండు ముప్పై ఆరు అయింది. సో భారతి పాప ఇప్పుడు తన ఛానల్లోకి వంట రెడీ చేస్తుంది. సో
అందుకు గ్లోరీ హెల్ప్ చేస్తుంది.
గ్లోరీ ఈ మధ్యన గ్లోరీ లేకుంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, వస్తుంది పోతుంది.
అవు అది మాత్రం నిజం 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 చెప్పినా లేనదా?
నిజమే చెప్తాను ఎప్పుడు భారతి. ఏయ్ పా పో బయటి పో, పని ఉన్నది, పో పో అక్కడ పో, ఆడుకుని పో పా.
మేమేమో ఇంట్లో ముందుకేసుకొని కూర్చున్నాము, ఏం అడగవా?
ఆవు ఏం చేస్తున్నావు పాప ఈరోజు?
చెప్పను, షేడ్ చూపిస్తా, చెప్పను, షేడ్ చూపిస్తా. అడగమనేది పనే, చెప్పననేది పనే. ఎల్లిపాయలు ఎల్లిపాయలు పైలు ఉన్నాయమ్మా. లే
పా.
పాట పాడండి, అంతాక్షరి ఆడుకుందామా?
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తానికి మ్యాటర్ ఏంటంటే భారతీ ఛానల్లో
భారతి ఛానల్లోకి ఇంకా వంటకు గ్లోరీ భారతి రెడీ చేసుకుంటున్నారు. అదే చెప్పాలనుకుంటున్నావు కదా వినోదా?
అదేలే పాప.
సో వీళ్ళది అయిపోతే నాకు ఏం అసలు రెస్ట్ లేనట్టుంది పని.
అవునవునా చేస్తున్నావు తమ్మి?
సో నేను బయటికి వెళ్తున్నాను అనమాట. సో భారతీకి వచ్చేసి మూతలు తీసి వెళ్తే అంటే
అన్ని సాసు మూతలు తీయడానికి గట్టిగా ఉన్నాయి.
థమ్స్అప్ మూతలు లెక్క ఉన్నాయి అనమాట ఇవి. సో గుర్తు చేయడం మంచిదైంది.
ఇగ్గుతే కదా గట్టిగా, అందుకు అయిపోయినా అంటే. ఏమో వినోద్ వినోద్ వద్దు, వినోద్ వినోద్ వద్దు, వినోద్ నా మాట విన్నా సాసు వద్దు,
సాస్ చల్లిపోతుంది. మరి ఎట్లా తీస్తావు?
వాడు సలాకన్నా ఏమన్నా
వద్దులే ఉండు, ఇటు పట్టుకో, అది తీసుకో మూ బండి బిగలు.
బండి బీగలతో వస్తుందా? తీయాలి. అమ్మ వచ్చిందా? పోయి సిట్లుతుంది ఇది. జాగ్రత్త తీయడం మంచిది దీంతో.
పట్టు వదిన తీ. బాగా ఆన్ చేశాను కదా చూడు.
సీసాను పగిలిపోయింది.
వినోద్ నువ్వు మాత్రం కొడితే నా మూతికే చూడట్లేదు. అరే నీ ఎక్స్ప్రెషన్స్ ఓ నిదానం అంది.
నేను నాకేమన్నా ఎక్స్పీరియన్స్ ఉన్నదా? కూల్ డ్రింక్ షాప్ ఉన్నది అనుకునేవనే.
నానేమంటే
మరి ఎక్స్ప్రెషన్స్ తోటకూర అంటుంటే నాకు తలకాయ తిరుగుతుంది.
ఏ వచ్చి కిందకి వచ్చి కిందకి వచ్చి కిందకి వచ్చి కిందకి వచ్చా.
సీసగానే పగిలిపోయా. పట్టు.
ఒకటి చేయమంటే ఇంకొకటి చేసిండు వినోద్. మాట్లాడదా? మాట్లాడాలంటే భయం వేస్తుంది.
అమ్మా నా ఇదే
Hi hello friends welcome back. అమ్మా వద్దు. Hi hello friends welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి? వీడియోస్ ఎంత బాగున్నారో మీరు బాగుండాలి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా చాలా రోజులైంది వీడియోస్ అయితే రావడం లేదు, ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. ఇంకా ఈరోజు గ్లోరీ వచ్చింది, అది కూడా గ్లోరీనే వీడియో తీస్తుంది. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే క్యాబేజీ మంచూరియా చేస్తున్నాను. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. గ్లోరీ నీకు ఇష్టమా లేదా?
ఇష్టమే వదిన, చేస్తున్నాను.
వెయిటింగ్ చేస్తున్నావా లేదా? అయితే ఇద్దరు కలిసి చేద్దాం అనుకుంటుమే, కానీ ఇంకా వినోద్ అయితే పోయినా వీడియో ఎడిట్ చేసుకుందికి.
బయట పోయినాడు.
ఇంకా ఇస్మార్ట్ భారతి ఛానల్ ఇస్మార్ట్ భారతి ఛానల్లోకి ఇంకా నేను గ్లోరీ పానీపూరి ఛాలెంజ్ చేసామన్నమాట. అది ఎడిట్ చేసి నేను అప్లోడ్ చేస్తాను. ఇంకా గ్లోరీ ఉంది కదా, మా పాపని మా పాప ఉంది కదా, వీడియో తీస్తుంది, నువ్వు చేసుకుంటూ ఉండు మాట్లాడుతూ ఉండు అని చెప్పాగా. ఇంకా వెజ్ మంచూరియాకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. రెండు కప్పులు తురుముకున్న క్యాబేజీ, సగం కప్పు తురుముకున్న క్యారెట్, ఉల్లిగడ్డలు, కారం, ఉప్పు మనకు సరిపడా, నూనె సరిపడంత, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, క్యాప్సికమ్, మిరియాల పొడి, ఎల్లిపాయలు, మైదా పిండి, కొంచెం చక్కెర, soya sauce, green chilli sauce, red chilli sauce, vinegar, tomato sauce. నేను ఇంతకుముందే కొని పెట్టుకున్న టమోటా సాస్. ఇవన్నిటితో ఈ రోజు చాలా పని వచ్చేది. అంతలో వచ్చేసి లేక లేక వినోద్ తీసుకుని వచ్చినప్పుడు ఇవన్నిటిని వేస్ట్ కానేను కదా, అందుకని ఇస్మార్ట్ భారతి ఛానల్కి ప్రతిదీ అవసరం ఉంటుంది. ఇంకా వినోద్ అయితే అప్ప ఎమ్నూరుకు పోయినప్పుడల్లా ఏదో ఒకటి అదే ఇస్మార్ట్ భారతి ఛానల్కి ఉపయోగపడుతుంది అనుకోని ఏదో ఒకటి అట్లా తీసుకొని వస్తుంటాడు. కానీ ఈరోజు దండికి సరుకు తీసుకొని వచ్చాడే. అవన్నిటిని ఈరోజు ఒక్క రోజునే అన్ని వాడుతున్నాను నేనైతే. వెజ్ మంచూరియా తయారీ విధానం ఏంటో చూసేద్దాం. రా గ్లోరీ, నేను తొందర తొందర చూపిస్తాను గ్లోరీ, చక్కా చక్కా చేస్తాను గ్లోరీ, నువ్వు తినడానికి సిద్ధంగా ఉండే.
ఆ, సరే.
ఫస్ట్ ఒక రెండు కప్పుల తురుము పెట్టుకున్న క్యాబేజీని వేసుకుంటా. రెండు కప్పులు క్యాబేజీ, కప్పు
క్యారెట్.
సగం కప్పు క్యారెట్, తురుముకున్న క్యారెట్,
వావ్, రెండు కాంబినేషన్ బాగా కనిపిస్తుంది.
కారం, ఉప్పు మన రుచికి సరిపడా, మిరియాల పొడి కొంచెం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్. వీటిని వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకుందాం ఒక మూడు నిమిషాల వరకు. ఎందుకంటే ఈ క్యాబేజీలో ఉన్న నీళ్లు అనేది బయటకు వస్తాయి. ఇవన్నీ కలిసేలా ఉన్న క్యాబేజీలోకి గట్టిగా కలపండి, ఎందుకంటే ఈ క్యాబేజీలో ఉన్న నీళ్ళన్నీ బయటకు వస్తాయి. ఇట్లా ఒక మూడు నిమిషాల పాటు కలుపుతూ ఉండండి గట్టిగా, ఇట్లా ఇట్లా పిండినట్లు కలుపుతూ ఉండండి. అట్లయితేనే మనకు క్యాబేజీలో ఉన్న నీళ్ళు అనేది మొత్తానికి బయటకు వస్తాయి. తర్వాతకి తగినంత మైదాపిండి వేసి కలుపుకుందాం. మూడు నిమిషాల పాటు బాగా కలుపుకుందాం క్యాబేజీని. క్యాబేజీలో ఉన్న నీళ్ళంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇట్లానే ముద్ద చేసుకోవడానికి రాదు కాబట్టి ఒక నాలుగు గం నాలుగు స్పూన్లు మైదా పిండిని వేసుకుంటా. ఒక నాలుగు నాలుగు స్పూన్ల మైదా పిండి, ఒక నాలుగు గంటల మైదా పిండి వేసిన తర్వాత బాగా కలుపుకుందాము. ఇంకా ఇట్లనే మైదా పిండి వేసిన తర్వాత క్యాబేజీని బాగా కలుపుకుంటూ ఉన్నప్పుడు ఇంకా కొంచెం నీళ్ళు అనేది ఉంటే ఇంకొంచెము మైదా పిండిని కూడా కలుపుకోవచ్చు. నేను చూసుకొని కలుపుకుంటాను. ఇంకా నాకు ఇంకా నాకైతే నీళ్ళు మైదా పిండి అనేది పడుతుంది, ఎందుకంటే నీళ్ళు అనేది కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఇంకొక రెండు టేబుల్ వేసుకుంటా, ఎందుకంటే కొంచెం నీళ్ళు అనేది ఉన్నాయి కాబట్టి అట్లా కొంచెం నీళ్ళు అనేది ఎక్కువ ఉండకుండా బాగా కలుపుకుంటాను మైదా పిండి వేసుకొని.
నీళ్ళు ఎక్కువ ఉన్నాయని మైదా పిండిని అయితే వేసుకున్నాను కాబట్టి మీరు కూడా తక్కువ ఉంటే కరెక్ట్ సరిపోతే సరిపోయింది. ఒకవేళ నీళ్ళు కానీ ఎక్కువ అనిపించింది అనుకో ఇంకొంచెం మైదా పిండిని కలుపుకునండి.
మనం దాంట్లోకి ఏం నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు కదా వదిన.
అస్సలు అవసరం లేదు గ్లోరీ, ఎందుకంటే ఇప్పుడు మన క్యాబేజీలో నీళ్లు ఉంటాయి కాబట్టి నీళ్ళు మాత్రం వేసుకోవద్దండి. మనకు ఈ క్యాబేజీలో ఇట్లా బాగా గట్టిగా మనము గట్టిగా కలుపుకుంటాం కదా, కలిపేటప్పుడు నీళ్ళు అనేది బయటకు వస్తాయి కాబట్టి మనం నీళ్ళు అనేది వాడకూడదు. ఇప్పుడే బాగా నేర్చుకో గ్లోరీ, నా దగ్గర ఉన్నప్పుడే.
నేర్చుకుంటానమ్మా, లేకుంటే మీ వదిన వంట ఛానల్ పెట్టారు ఇట్లనే చేశారు గెట్ అవుట్ అంటారు ఇంక నన్ను.
అట్లా అట్లా ఏం అనిపించుకున్నట్లు మన సంగం మేము చేసే వంటలు అన్నింటినీ నేర్చుకొని ఓ గట్టిగా కాదు, మామూలుగా ఒక ముద్ద ఇట్లా మనం చేసుకునేలాగున కలుపుకోండి. ఇట్లా చిన్న చిన్న ముద్దలు చేసుకొని నూనెలో వేపుకుందాం. ఫస్ట్ ఒక ప్లేట్ ముద్దలు చిన్న చిన్న ముద్దలు చేసుకొని పెట్టుకోవాలా.
ఇప్పుడు చెప్పు.
ఇట్లా చిన్న చిన్న ముద్దలు చేసుకొని పెట్టుకోవాలా. సాయంత్రం పూట
సాయంత్రం కావస్తుంది ఇంకా
సాయంత్రం పూట ఎంత ఎంజాయ్గా బయట చల్లగా గాలికి తిందాంలా గ్లోరీ. పోయినా
లైట్ చిట్టపట చినుకులు కూడా పడుతున్నాయి కదనే.
మన కోసము ఆ వాతావరణం కూడా సహకరిస్తుంది. సహకర్
సహకరిస్తుంది, సహకరిస్తుంది.
సహ ఏమి సహ ఇవ్వలేరు అది మనకు మనకు మన కోసం వాతావరణం కూడా సపోర్ట్ చేస్తుంది.
నువ్వేమమ్మ వైష్ణవ్ తేజ్ అన్నట్టు అనిపించాలి నిన్ను కూడా. ఇంకా
ఇంకా నూనె వేసుకుంటా. ఫస్ట్ బాలె పెట్టుకొని బాలె తర్వాత నూనె వేసుకున్నాం, ఎందుకంటే సరిపడంత నూనె వేసుకొని ఇవి నూనెలో వేపుకోవాలా ఈ ముద్దల్ని. తొందర తొందర అవుతుంది గ్లోరా, ఇంకా ఇది ఒక్కటే టైం అనమాట. మిగతా మొ
అది కలుపుకునేది ముద్దలు చేసుకునేది ప్రాసెస్ ఒకటి కొంచెం లేటు, తర్వాత ఇంకా
కొంచెం తర్వాతకి తొందర తొందర అవుతుంది, ఏమంత పెద్ద పని ఏం లేదబ్బా. ఒక్కొక్క ముద్ద ఒక్కొక్క ముద్ద వేసుకుంటా. చూసుకొని నేర్చుకోమ్మాయి.
నేర్చుకుంటాలే వదిన.
ఏమంటే డౌట్ వస్తే ఏం లేదు, ఇస్మార్ట్ భారతి అని కొట్టు వస్తాయి ఇంకా వీడియోలు నావి. ఎట్లా నువ్వు కూడా ఉంటావు, ఎట్లా నువ్వు కూడా ఉంటావు ఇలా గ్లోరీ, చూసుకుంటూ తనివి తీరా నవ్వుతూ చేసుకో. ఇప్పుడు ఇది వచ్చేసి కొంచెం కలర్ మారేంత వరకు నూనెలోనే వేపుకోవాలి చూడండి. ఎంత మంచి మంచి వంటలు చేసి పెడతాను తినేదానికి ఏం మీకు.
తింటాం కదా వదిన.
మీ అన్న చూడి దుమ్ము.
వావ్ సూపర్ అదనా.
ఇంకా ఈ గిన్నెలకి తీసుకుంటే ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తాయి. వెయిట్ చేయి గ్లోరీ. ఇట్లా మిగిలిన ఇట్లా ఎర్రగయ్యేంత వరకు బాగా వేపుకోవాలా. మిగిలిన అన్నిటిని ఇట్లనే వేపుకుంటాను. ఇంకా దగ్గరికి రా గ్లోరీ. చూడు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. అన్నీ చెప్తాను, మిగతా అన్నిటిని ఇట్లనే వేపుకుంటాను. ఇంకా తొందర తొందర వేపుకోవాలా, వీడియో తొందర తొందర స్టార్ట్ చేసుకున్నా తొందర తొందర ముగియాలా. ఇంకా మిగతా అన్నిటిని కూడా వేపుకున్నాను నేను. ఏం గ్లోరీ, నోరు ఊరుతుందా చూస్తుంటేనే?
అవ్వదనే ఎంతసేపు
మంచూరియా ఎంతసేపు అయిందా?
అంటే నాకు ఆకలి అయ్యి ఎంతసేపు అంటుండ.
అయ్యో ఆకలి చంపుకోవద్దు గ్లోరీ, పడి తిని వీటిని ఇట్లా అనమాట. ఇట్లా వేపుకున్న తర్వాత ఇంకొంచెం ప్రాసెస్ ఉంది చూపిస్తా. ఈ మంచూరియా అయితే ఇంకా చి ఈ మంచూరియా అయితే ఈ నూనెలో వేపుకోవడం అయితే అయిపోయింది. ఇంక గడ్డ పెట్టేసుకుంటాను. ఇంకొక బాలతో పని ఉంది, ఎందుకంటే ఇదే నూనెని మళ్ళీ వాడకూడదు కదా, అందుకనే ఇది సపరేట్ పెట్టుకుంటా. నువ్వు ఇట్లున్నమ్మా తల్లి, వేడి వేడి నూనె మరసంగా జాగ్రత్తగా పెట్టుకునండి. ఒక్కసారి మన మీద పడింది అనుకో, మనం మనం మన ముఖాలు మన ముఖాల్లో ఉండవు. గ్లోరీ
ఇంకోటి ఇంట్లో పిల్లలు ఉంటే చాలా కష్టం మరి.
అస్సలు పిల్లలు ఉన్న కాడైతే మాత్రం ఇట్లా కిందికి పెట్టి మాత్రం, ఇట్లా స్టవ్ కింది పెట్టి మాత్రం వంటలు చేసుకోవద్దండి. మా ప్రశస్తకు కూడా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇంక మధ్య మధ్యన వస్తూనే ఉంటుంది, ఇంక అట్లే ఎత్తుకొని పోతారు మా ప్రశస్తకిని. ఇప్పుడు ఇంకొక స్టవ్ ఆన్ చేసి ఇంకొక బాలే, ఇప్పుడు ఒక మూడు గంటలు నూనె వేసుకుంటా.
ఒకటి
ఒకటి, రెండు, మూడు నూనె వేసేసిన తర్వాతకి గంట తీసుకునే ఇంకోటి.
రెండు.
అన్నీ ఒకే గ్లోరీ క్రాస్ ఉంది అట్లా, ఇది ఇది కింద అట్లా అన్నీ ఒకేసారి ఈడ తెచ్చి పెట్టుకుంటా పైన సార్ సార్కి ఎలా కూర్చున్నాలంటే అయ్యలేదు. గ్లోరీ కూడా ఆ కెమెరా తీసుకొని దగ్గరికి కెమెరా కింద పెట్టి మళ్ళీ నేను చెప్పింది కావాలంటే కాదు కదా గ్లోరీ నీకు కూడా. అందుకని నీకు శ్రమ ఎంత తగ్గించినాను చూసినావా భారతి.
నువ్వేం బాండ్లో తడిపిస్తావమ్మ చిట్టపట్ట చిన్న.
మామూలులే కొంతసేపు కానీ ఏం పెద్దగా ఏం రాలేదులే గ్లోరీ.
అయినా ఇష్టం నాకు పాన్లో కలపాలంటే.
చిన్ని చిన్ని సునుకులు ఉంటే అట్లే కూర్చొని అట్లే తినాలనిపిస్తుంది. నాకు భలే ఇష్టం చిన్ని సునుకులన. ఇట్లా మూడు స్పేన్ మూడు గంటలు నూనె వేసిన తర్వాత ఫస్ట్ ఎల్లిపాయలు తీసుకుంటా.
ఏమైనా ఈ బాల్ ఎంత బాగుండే,
మీ అన్న లేడా, కారు ఎక్కి కారు చూసుకోలేదు, కారు ఇట్లా తొక్కిచ్చాడు.
బయట వేసావు కదా అంట్లు తోమేకి.
అంట్లు దిక్కేకేసినప్పుడు చేశాడు రమ్మ తల్లే, అట్లా చేయలే అట్లా లేదు. ఎంత ముద్దుగుండే నా బాలే, బంగారు లెక్కుండే. ఫస్ట్ ఎల్లిపాయలు వేసిన తర్వాత ఇట్లా ఒక్కసారి కలుపుకుందాము. కొంచెం ఇవి వేగని, ఎందుకంటే ఎల్లిపాయ కొంచెం ఎక్కువ వాసన వస్తుంది కదా, అందుకు ఈ నూనెలో వేస్తే కొంచెం స్మెల్ అనేది తగ్గుతుంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుంటా. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు వేసిన తర్వాత ఇట్లా ఒక్కసారి బాగా కలుపుకుందాం. చూడండి, నేను మూడు గంటలు నూనె వేసుకున్నా సరే అంతంతే కనిపిస్తుంది
బాలే పెద్దది కదా, దాంట్లో కనిపిదు అనమాట.
కదా. గ్లోరీ, thanks glory, కెమెరామెన్గా ఉంటున్నావు కాబట్టి.
ఎందుకు వదినమ్మా?
అందులో వచ్చి నా మరదలుగా ఉంటున్నందుకు నీ జీవితం ధన్యమైపోయింది పో. ఇట్లా ఉల్లిగడ్డలు వేపుకున్న తర్వాత ఉల్లిగడ్డలు అనేది కొంచెం ఎర్రగా కానీ అట్లే మళ్ళీ కావ ఇంకా కొంచెం వేరే పదార్థాలు దీంట్లోకి వేసుకుంటే మాత్రం ఉల్లిగడ్డలు అనేది తొందరగా ఏగవన్నమాట. అందుకని ఉల్లిగడ్డలు బాగా ఏగని. ఉల్లిగడ్డలు అనేది ఎర్రగా అయినాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటా. తర్వాతకి క్యాప్సికమ్ ముక్కలు, తర్వాతకి కొంచెం చక్కెర, క్యాప్సికమ్ ముక్కలు, తర్వాతకి పచ్చిమిరపకాయలు, చక్కెర వేసిన తర్వాత ఇట్లా కలుపుకుందాము ఉల్లిగడ్డల్లోకి కలిసేలాగున. పచ్చిమిరపకాయల వాసన, క్యాప్సికమ్ వాసన బాగా వస్తుంది గ్లోరీ.
కెమెరామెన్కి నాకే రావాల్సింది.
ఫస్ట్ ఎందుకో కదా అన్నీ నీకే వస్తాయి. ఇవి కొంచెం నూనెలో మగ్గనట్లా ఇట్లా తిప్పుకుంటూనే ఉండండి.
వచ్చింది ప్రశస్త.
ఫాస్ట్ అనేసానే ఇట్లా కలుపు. ఇట్లా ఇవన్నీ వేసిన తర్వాత అట్లనే కొంచెం ఉప్పు కూడా వేసుకునండి మీ రుచికి సరిపడా. ఇందులో కూడా ఇవన్నీ మనము సాస్, టమాటో సాస్ కానీ వెనిలా ఎసెన్స్ కానీ అవన్నీ వేసుకుంటాం కాబట్టి ఇట్లా ఇట్లాంటిది కొంచెం ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసుకోవాలి. ఫస్ట్ నూనెలో వేపుకోవాలా.
ఒక రెండు నిమిషాల పాటు ఫాస్ట్ పెట్టి గ్యాస్ని ఫాస్ట్ ఫ్లేమ్లో పెట్టి వీటిని వేపుకుందాము. అట్లయితే తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇట్లా ఫాస్ట్ ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకుందాం. ఇంట్లోనే ఈజీగా వేసుకోవచ్చు మన దగ్గర ఉన్న ఐటమ్స్తోనే. ఏమంటే కొంచెం ఇవి పల్లెటూరులో దొరకడం ఈ సాస్ అనేది కొంచెం కష్టం అన్నమాట.
ఉమ్.
ఇవి బాగా క్యాప్సికమ్ కానీ పచ్చిమిరపకాయలు కానీ ఉల్లిగడ్డలు కానీ బాగా మగ్గేవన్నమాట. ఇప్పుడు సాస్లు వేసుకుంటా. దగ్గరికి వస్తావా గ్లోరీ?
అన్న సాసులు అవన్నీ తెచ్చినందుకే నువ్వు ఇది చేయాలనుకున్నావు కదా వదినే.
అవును,
ఇన్ని రోజులు లేనందుకు ఊకుంటివే.
దగ్గర రా. ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ టమోటా సాస్ కనిపిస్తుందా?
ఉమ్, ఉమ్,
వెనిగర్ రెండు టేబుల్ స్పూన్లు, వెనిగర్ రెండు టేబుల్ స్పూన్,
ఉమ్.
ఒక టేబుల్ ఒక table spoon red chilli sauce, soya sauce ఒక spoon, green chilli sauce green chilli sauce ఒక టేబుల్ స్పూన్. ఇవన్నీ వేసిన తర్వాత ఈ సాస్లన్నీ ఒక్కసారి బాగా కలుపుకుందాం.
ఒక్కసారి సాసుల పేరు అన్నీ చెప్పమ్మా.
చెప్పాలనా?
ఆ, ఆ.
Tomato sauce, red chilli sauce, soya sauce, తర్వాతకి ఇది ఏమి Vinegar, green chilli sauce.
Vinegar. Wow.
ఏం గ్లోరీ చెప్పలేను అనుకున్నావా?
ఏ లేదు వదినే.
అంటే నువ్వు మర్చిపోయినావా?
ఆ,
సరిగ్గా చూడలేదా? సర్లే, ఇప్పుడు ఇంట్లోనే ఉంటాయి కదా గ్లోరీ, అన్నీ చూసుకో.
ఉమ్.
సాస్ పేరు ఏమి ఇదేమి అని.
ఏం వదినా, వాసన సూపర్.
గుమగుమలు వస్తుంది కదా గ్లోరీ నీకోసం, నీకోసమే చేసినాను గ్లోరీ.
ఉమ్.
ఎందుకంటే ఆ కెమెరామ్యాన్కి ఫస్ట్ ఇవ్వాలన్నమాట. అంత అన్నీ కనిపిస్తాయేమో కదా గలీజ్ గలీజ్గా.
ఉమ్.
కెమెరామ్యాన్కి ఫస్ట్ బాగా మంచి చేసి పెడితే వ్యూస్ దండిగా వస్తాయని నా ఐడియా వచ్చిందనమాట నాకు.
ఓ.
అందుకనే నీకే ఫస్ట్ చేసి పెడతాను, నా వీడియో బాగా ఫాస్ట్ అని.
ఆ.
ఇట్లా ఈ సాస్ని వేసుకున్న తర్వాత, అన్ని సాస్లు వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఫాస్ట్ ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనిద్దాం నూనెలో. అంటే ఇవన్నీ పట్టుకునేలాగనమాట. నూనెలో ఏ పెట్టుకునే క్యాబేజీ ముద్దల్ని ఇందులోకి వేసుకుంటా. ఈ మిశ్రమంలో ఈ మిశ్రమంలో ఈ మిశ్రమంలోకి ఇందాక నూనెలో ఏ పెట్టుకున్న క్యాబేజీ ముద్దల్ని ఈ మిశ్రమంలోకి వేసుకుంటా.
ఉమ్. మేము కూడా వస్తాం ఆగమ్మా.
రామ్మా, నీకోసం వెయిటింగ్ ఇక్కడ.
ఉమ్.
ఇట్లా వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకుందాం.
మొబ్బై అయితే గ్లోరీ కనిపిస్తుందా? వెజ్ మంచూరియా.
మంచూరియా ఇది.
ఆ గ్లోరీ బాగుందే చూడ్డానికి, తింటుంటేనే కూడా నోరు ఊరిపోతుంది నీకైతే మాత్రం.
బాగుంది వదిన.
అట్లే ఉండు, కొంచెం కరివేపాకు వేస్తా. ఇట్లా కరివేపాకు, కొత్తిమీర.
వదినమ్మ
చూసుకోమ్మా మరదలమ్మ. అప్పుడు కరెంట్ కూడా వచ్చింది, మనకు సపోర్ట్ ఫుల్ సపోర్ట్ చేస్తుంది కరెంట్ కూడా. ఇప్పుడు ఇంకో ప్లేట్లోకి తీసి నేను గ్లోరీ టేస్ట్ చూసి చెప్తాం.
ఎలా వెయిటింగ్.
సరే సరే, నేను కూడా చేసినా కదా గ్లోరీ, నీ ఎదురుగా చేసినాను, నీ ఎదురుగా చూపిస్తున్నాను కదా. ఇప్పుడు లాస్ట్కి నిన్న తెచ్చిన పుదీనాని గార్నిష్ చేసుకుంటాను, ఎందుకంటే ఏది వేస్ట్ చేయదు ఈ భారతి. ఆ గ్లోరీ,
మా వదిన స్టైలే వేర్లే అబ్బా.
పుదీనా కూడా మంచిదబ్బా ఆరోగ్యానికి, కాబట్టి నేను ఇలా ట్రై చేస్తున్నా. ఎందుకంటే కొత్తిమీర ఇంతకు ముందే వేసి కదా, అందుకు ఇప్పుడు పుదీనా. ఓకేనా? పదాంపా గ్లోరీ, బయటికి పోదామా? చల్లటి వాతావరణంకి తీయని వేడుక చేసుకుందాం, వెళ్ళిపోదాంపా.
హాట్ వేడుక అది తీగుంది అదేమన్నా.
అవునవును, హాట్ వేడుక చేసుకుందాం, వెళ్దాం పదమ్మా. మంచూరియా అయితే రెడీ అయిపోయింది. నేను, ప్రేమిలక్క, గ్లోరీ ఇది ముగ్గురం కలిసి టేస్ట్ చూసి చెప్తాము. ఫస్ట్ ప్రేమిలక్క ప్రెగ్నెంట్. ఇంకొకటి, ఏదైనా వంట చేసినప్పుడు ప్రేమిలకు వంచండి, ప్రేమిలకు ఇవ్వండి అంటారు కదా, ప్రేమిలక్క నేనేమి ఇయ్యనా నీకే?
ఇస్తుంది మా యారాలు, ప్రతిదీ ఏది చేసినా నా కోసం ఇస్తుంది. ప్రశస్త ఎక్కువ తింటుంది అనుకో, నేను జస్ట్ ఊకే తింటాను అట్లే. టేస్ట్ చూసి చెప్తాను.
ఇంతసేపు నుంచి కష్టపడితే మీ అక్కకి ఇస్తావు కదా, ఆడపిల్లని బయటికి దబ్బేస్తుండారు.
ఓ సారీ సారీ సారీ, లేదు ఇద్దరు కలిసి నీకే పెడతాం లా గ్లోరీ.
అవును, తినమ్మా.
తినమ్మా
అసలు మీద పెడతారుగా.
లా గ్లోరీ తీసుకో.
తీసుకో.
తింటాంలే అమ్మ,
ఎట్టున్నదో చెప్పమ్మా కెమెరామ్యాన్. కాలుతూ ఉంది కదా గ్లోరీ, తినేసావా?
పర్వాలేదు, సరిపెట్టుకోగలను.
ఆమె కాలేదు కూడా మింగుతుందిలే.
టేస్ట్ బాగుండదులే. సూపర్ చేసింది మా భారతి ఈరోజు అయితే.
అంటే ఎప్పుడు బాగా చేయనా ప్రేమలక్క?
అంటే ఈరోజు మనస్ఫూర్తి తింటున్నాను కూర్చొని, జస్ట్ అట్లా తిని
లేకపోతే ప్రశస్త డిస్టర్బ్ చేస్తారు పాపం.
ప్రశస్త ఈరోజు ఆడవన్నీ కూర్చోబెట్టాము అంగడి కాడ.
అంగడి దగ్గర ఉంది ప్రశస్త.
ఇలా గ్లోరీ ఎట్టున్నాయి
బాగుండదు అదన, సూపర్. ఇది ఒకటి తింటా నాగదిన, తర్వాత చెప్తాను. మీ ఆరాలతో చెప్పించు కొంతవరకు.
మా యారాలో ఒక్క మాటలో చెప్పేసే.
ఒక్క మాటలో చెప్పచ్చు టేస్ట్ ఎట్లున్నదని.
మరి ఇంకోటి తింటావు నువ్వు.
నాకు ఆకలి అయితే చెప్తే నాగండి, ఆయమ మాట నా మాట ఇంకా సూపర్ ఇంకా.
వెజ్ మంచూరియా అయితే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా మీరు కూడా ట్రై చేసుకోండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకో కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వంటలతో మీ ముందుండా. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్. బాయ్ బాయ్ అప్పు Glory.
బాయ్.
Bye.